హాయ్ అండి, welcome to sree properties. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ narukur సెంటర్కి సమీపంలో మెయిన్ రోడ్లో వస్తుంది. ఈ వెంచర్ టోటల్ ఫిఫ్టీ ఏకర్స్లో డెవలప్ చేయబడుతుంది. ఇది nuda అప్రూవల్ కల వెంచర్. Nellore నగరానికి ఈస్ట్లో ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధికి ఎక్కువ అవకాశం ఉన్న narukurలో ఈ వెంచర్ను డెవలప్ చేస్తున్నారు. ఈ వెంచర్లో C C roads, entrance arch, overhead tank, compound wall, electricity, drainage వంటి ప్రాథమిక సౌకర్యాలతో పాటు ఆధునిక శైలితో నిర్మిస్తున్న public parks, open gym, footpath, ఆకట్టుకునే landscape designs, modern street lights వంటి ఆధునిక సౌకర్యాలతో డెవలప్ చేస్తున్నారు. ప్లాట్ పర్చేజ్ కొరకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా కలదు. మరిన్ని వివరాలకు డిస్ప్లేలో ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ లిస్టింగ్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching me sree properties.